Atmakur revenue డివిజన్లో ఉన్న కలువాయి మండలాన్ని గూడూరు రెవెన్యూ డివిజన్కు మారుస్తూ వెలువడిన గెజెట్ వలన మండల ప్రజల్లో ఆందోళన నెలకొనింది. అందులో భాగంగా శనివారం కలువాయి మండల ప్రజలు మండల కేంద్రంలోని బస్టాండు సెంటర్లో మానవహారం నిర్వహించి నిరసన తెలిపి శ్రీ కలువాయమ్మ తల్లి గుడి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతిపత్రం అందజేశారు. మీడియాతో మాట్లాడుతూ నలభై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ వదిలి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉన్న గూడూరుకు రెవెన్యూ డివిజన్ మార్చడం, గూడూరు డివిజన్ తిరుపతి జిల్లాలో ఉండడం వలన జిల్లా కూడా తిరుపతి జిల్లా అవడం వలన తిరుపతి వెళ్లాలని అంటేనే నూట నలభై కిలోమీటర్లు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతుందని, నెల్లూరు అయితే అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే రానుపోను ఒకరోజు పడుతుందని, పిల్లలకు విద్యావసరాలు కూడా నెల్లూరు దగ్గరగా ఉండడంతో తమ పిల్లలను నెల్లూరులో చదివించుకుంటూ ఉన్నారని, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఒక ఫిర్యాదుదారుడు అర్జీ ఇవ్వాలంటేనే నూట నలభై కిలోమీటర్లు రావాల్సి ఉంటుందన్నారు. నెల్లూరు జిల్లాలోనే కలువాయి మండలాన్ని కొనసాగించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని స్కూల్స్, కాలేజీల విద్యార్థులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, వ్యాపారస్తులు, రైతులు, మండల ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాని కాపాడుకుందాం. జై కలువాయి, జై కలువాయి.
వివేకానంద స్కూల్ శివసాయి అలాగే పిల్లలు వారి నుంచి దయచేసి అందరూ రావాల్సిందిగా శివ ఒక్క నిమిషం పొలకాయలు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం ఆపును.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసి అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీ మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము నూట నలభై కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీస్లో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే తొంభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికి పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్ లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం.
ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం నెల్లూరుకి మనకి అరవై కిలోమీటర్ల దూరము, తిరుపతికి వచ్చేసి నూట నలభై కిలోమీటర్లు అవుతుంది. ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడతారు. ఇది ఒక రోజుతో అయ్యేది కాదు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపము. ఇది ఏ సంగతి అధికారులు తేల్చేదాకా రెండు రోజులకు ఒకసారి ఇంకా ఉధృతంగా చేస్తాము.
దాంట్లో ముఖ్య ఉద్దేశం కలువాయిని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో వేయాలని పెట్టారు. ఈ కార్యక్రమం వల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాత్కాలికంగా మేము ఇబ్బంది పడతామేమో, భవిష్యత్తులో నెక్స్ట్ తరం పూర్తిగా ఇబ్బంది పడతారు.
ముఖ్యంగా మన మండలాన్ని రాపూరు, సైదాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది. కేవలం శాండు, మైను దానికోసమే చేర్చారు. దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధ ఈ రోజు ఏ విధంగా అయితే చేసామో భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది. మన జిల్లా అంటే ఎస్పీఎస్ ఎస్పీఎస్ఆర్ జిల్లా. పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమరుడైనాడు. అదేవిధంగా మనం కూడా కొంతమంది దాని త్యాగ త్యాగానికి సిద్ధం కావాలి.
విద్యార్థుల పైగా ప్రతి ఒక్క స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, పౌరులు, ప్రతి పౌరుడు, యువకులు అందరూ కలిసి ఇవాళ మానవహారం నిర్వహించడం జరిగింది కలువాయి బస్టాండ్ నందు. ఆ మానవహారము అలాగే కలువాయి మండలం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు తీసుకొని రావడం జరిగింది. కలువాయి మండలం ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మా యొక్క అభ్యర్థనలు, ఈ అభ్యర్థనలు పరిగణలోకి తీసుకొని మీరు కలువాయి మండలాన్ని ఇదే విధంగా ఆత్మకూరు డివిజన్లోను అదే విధంగా నెల్లూరు జిల్లాలో ఉంచవలసిందిగా మెమరాండం ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి. ఎంఆర్ఓ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మేము పై అధికారులకు తెలియజేస్తామని చెప్పారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.